దేవుని యొక్క లేఖన భాగములో మనం గమనించినట్లయితే దేవుడు ఎప్పుడు కూడా మన సామర్థ్యాన్ని చూసే దేవుడు కాదు. God will not see our ability. దేవుడు ఏం చూస్తాడనంటే అవైలబిలిటీ. దేవునికి మనము ఎంత దగ్గరగా ఉన్నామో దేవుడు అది చూస్తాడు. దేవుడు నీ అందాన్ని చూసే దేవుడు కాదు. దేవుడు నీ పైరూపాన్ని లక్ష్య పెట్టే దేవుడు కాదు. దేవుడు హృదయాన్ని లక్ష్య పెట్టేవాడు. చాలామంది అనుకునవచ్చు, నేను చాలా అందంగా ఉన్నాను, నాకు మంచి జ్ఞానం ఉంది, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదైనా సాధించగలను, నాకు ఎదురంటూ ఏదీ లేదు అనుకుంటారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని సన్నిధి లేకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా అపజయమే నువ్వు చూస్తావు. దేవుడు నీ అందాన్ని చూసి నిన్ను ఆశీర్వదించడు. దేవుడు నీ బలాన్ని చూసి దేవుడు నిన్ను ఆశీర్వదించడు. దేవుడు నీకున్న పలుకుబడిని చూసి దేవుడు నిన్ను ఆశీర్వదించడు. దేవుడు ఏం చూస్తాడో తెలుసా? నీవు దేవునికి ఎంత దగ్గరగా ఉన్నావో, నీ హృదయము దేవునికి ఎంత దగ్గరగా ఉందో దేవుడు అది చూస్తాడు. అందుకే ఈరోజు నా ప్రసంగం ఏంటంటే, God will not see our ability, rather God will see availability. దేవుడు మన శక్తి సామర్థ్యాలు చూడగాని మనము ఎంతగా దేవునితో సహవాసం కలిగి ఉన్నామో దేవుడు అది చూస్తాడు. చదవబడిన లేఖన భాగములో గమనించినట్లయితే యెషయా యొక్క కుమారుల్లో ఒక కుమారుణ్ణి రాజుగా ఏర్పాటు చేయమని సమూయేలుకి దేవుడు సెలవిచ్చాడు. అందరు నా వైపు చూడాలి. దేవుడు సమూయేలుకి సెలవివ్వగానే సమూయేలు ఏం చేశాడంటే యెషయా ఇంటికి వెళ్ళి అందరినీ చూస్తూ ఉన్నాడు. యెషయా యొక్క కుమారులందరినీ బయటికి పిలిపించి అందరిని అడుగుతూ ఉన్నాడు. మొదటి వాని దగ్గరికి వెళ్ళాడు. మొదటి వాని దగ్గరికి వెళ్ళిన తర్వాత మొదటివాడు చాలా ఎత్తుగా ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు, రాజుగా సరిపోవటానికి ఈ వ్యక్తి చాలా బలిష్టంగా ఉన్నాడు, రాజుగా ఉండటానికి సరిపోతాడు. సమూయేలు మనసులో ఏముందంటే, మొదటి రాజు అయిన ఇశ్రాయేలీయుల యొక్క రాజు సౌలు ఎత్తుగా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు. కనుక దేవుడు నెక్స్ట్ రాజుని ఏర్పాటు చేసుకునేటప్పుడు, మరలా ఇంకొక రాజుని ఏర్పాటు చేసుకునేటప్పుడు సౌలు కంటే మరీ బలంగా ఉండాలి, సౌలు కంటే మరీ గట్టిగా ఉండాలి, సౌలు కంటే మరీ ఎత్తుగా ఉండాలి. దేవుడి ఎంపిక ఎప్పుడు కూడా తక్కువగా ఉండకూడదని చెప్పి సమూయేలు ప్రవక్త ఆలోచన చేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా సమూయేలు యెషై కుమారుల్లో తొలిచూలైన వారిని చూస్తూ ఉన్నాడు. సమూయేలు వెళ్ళినప్పుడు యెషై ఒక్కొక్కరిని నిలబెట్టాడు. నిలబెట్టి మొదటి వాడిని చూసినప్పుడు సమూయేలు, ఇతడే next Raju, is going to be a next king for Israel, ఇతడే ఇజ్రాయేల్ ప్రజలకు రాజు అని చెప్పేసి మనసులో అనుకున్నాడు. దేవుడు ఊరుకుంటాడా? దేవుడు పైరూపాన్ని లక్ష్య పెట్టే దేవుడు కాదు. సమూయేలుతో దేవుడు అంటున్నాడు, మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతాడు కానీ, మనుషుల పైరూపము యందు చూస్తారు కానీ, నేను దేవుడైన యెహోవాను హృదయములను లక్ష్య పెట్టువాడను. నేను హృదయాలను చూస్తాను, మనిషి బాహ్య సంబంధమైన అందాన్ని, ఎబిలిటీని కాదు, శక్తి సామర్థ్యాలను కాదు. అందరినీ పిలిపించాడు సమూయేలు. అందరినీ చూస్తూ ఉన్నాడు, కానీ ఎవ్వరు కూడా దేవుడు చెప్పిన విధంగా ఎవ్వరు కూడా లేరు. అవునా? ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. అందరిని చూస్తూ ఉన్నాడు, ఎత్తుగా ఉన్నారు. దేవుడు ఇతన్ని కాదంటున్నాడు, వెళ్ళిపోయారు. నెక్స్ట్ రెండో వాడు వచ్చాడు, ఇతన్ని కాదంట, వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఎవరో సమూయేలుకి డౌట్ వచ్చి, ప్రభువా, ఈ వంశములో నుంచి యెషయా కుటుంబములో నుంచే నువ్వు ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నావు, మరి ఎవరని అంటే ఒక వ్యక్తి మిగిలిపోయాడు, చివరి వాడు మిగిలిపోయాడు. ఈ చివరి వాడు చేసే పని ఏంటో తెలుసా? కుటుంబంలో నుంచి దూరంగా వెళ్ళిపోయేవాడు. చివరి వాడంటే కుటుంబంలో అందరికీ ఆ దినాల్లో చిన్న చూపే. అన్నలందరూ కూడా కుటుంబంలో ఉంటే చివరి వాడు ఒక్కడే వెళ్ళి అక్కడ ఉన్న ఆ ఎడారిలో, ఆ యొక్క గుహల్లో గొర్రెలను మేపుకుంటూ పొలాల్లో తిరుగుతూ ఉండేవాడు. చక్కటి నేత్రాలు కలిగిన వాడు. ఆ చివరి వాడు ఎవరంటే దావీదు. వెంటనే సమూయేలు అన్నాడు యెషైతో, ఇంకా ఎవరైనా నీ కుమారులు ఉన్నారా? ఉంటే పిలిపించమనగానే ఉన్నాడు. ఒక ఆఖరి వాడు ఉన్నాడు, చివరి వాడు ఉన్నాడు, కానీ ఇక్కడ ఉండడు. ఏం చేస్తాడు? వెళ్ళి గొర్రెలు కాచుకుంటాడు. సరే, అతడు వచ్చేదాకా నేను ఇక్కడే కూర్చుంటాను. దావీదు గొర్రెలను మేపుకుంటున్న వాడు సమూయేలు ప్రవక్త వచ్చాడు ఇంటి వద్దకు అనగానే, సమాచారం వినగానే వెంటనే ఇంటి వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతడు వస్తా ఉండగానే సమూయేలుతో దేవుని స్వరం మాట్లాడుతుంది.
చక్కటి నేత్రాలు కలిగిన వాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. సమూయేలు కూర్చున్నవాడు దిగ్గున లేచి దేవుని స్వరాన్ని విని, నేను ఏర్పాటు చేసుకోబోతున్న రాజు ఎవరో తెలుసా? ఈ దావీదు. చివరి వాడికి రాజు అయ్యే అవకాశం లేదు, అధికారం కూడా లేదు. తండ్రి ప్రాపర్టీలో ఫస్ట్ ఎవరికి రావాలి? పెద్దవాడికి రావాలి. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? చిన్నవానికి ఇచ్చాడు. వెంటనే సమూయేలు అంటున్నాడు, ఇతడే తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు రాజు అవుతాడు. తైలముతో అభిషేకించాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మొట్టమొదటిగా దేవుడు మన జీవితంలో చూసేదేంటో తెలుసా? God will not see our outer appearance, rather God will see our heart. దేవుడు మన పైరూపాన్ని లక్ష్య పెట్టువాడు కాదు, కానీ దేవుడు మన హృదయాన్ని గ్రహించేవాడు. హృదయ అంతరంగములను తెలుసుకున్నవాడు ఎవరో తెలుసా? దేవుడే. దేవుడు ఎప్పుడు కూడా బాహ్య సంబంధమైన రూపాన్ని చూసి ఇతడు మంచివాడు, ఇతడు చెడ్డవాడని తీర్పు తీర్చడు. హృదయాన్ని చూస్తాడు దేవుడు. అక్కడ అన్నలందరూ కూడా నిలబడి నుంచోబెట్టి ఒక్కొక్కరు చూసినప్పుడు దేవుడు హృదయాన్ని చూశాడు. సమూయేలు ఏం చూశాడు? పై రూపాన్ని చూశాడు, అవుటర్ అపీరెన్స్ చూశాడు. కానీ దేవుడు భిన్నంగా ఏం చూశాడో తెలుసా? హృదయాన్ని చూశాడు. హృదయము చూసినప్పుడు, దావీదు హృదయాన్ని చూసినప్పుడు ఎలా ఉందో తెలుసా? దేవునికి అనుకూలంగా ఉంది. దావీదు హృదయాన్ని గమనించినప్పుడు దావీదు హృదయములో దేవునికి స్తుతులు వినపడుతున్నాయి. దేవుడు దావీదు హృదయాన్ని చూసిన తర్వాత అప్పుడు అంటున్నాడు, అతనికి ఒకవేళ ఎత్తు లేకపోవచ్చేమో, ఒకవేళ అతనికి అందము లేకపోవచ్చేమో, యుద్ధము సరిగ్గా చేయకపోవచ్చేమో, మంచి జ్ఞానము లేదేమో, కానీ నేను ఏర్పాటు చేసుకుంటే దేవుడు ఏం చేయగలడో తెలుసా? అనుభవము లేని వారికి దేవుడు అనుభవము కలిగించే దేవుడు. చప్పట్లు కొట్టి దేవుడు నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా. Where there is no ability, God will give the ability. దేవుడు ఏర్పాటు చేసుకుంటే ఏం చేస్తాడో తెలుసా? అనుభవము లేకపోయినా, సామర్థ్యం లేకపోయినా దేవుడు కలుగు చేస్తాడు. దేవుడు ఎప్పుడు కూడా పై రూపాన్ని లక్ష్య పెట్టడు, కానీ హృదయాన్ని లక్ష్య పెడతాడు. హృదయము దేవుడు పరీక్షించి పరిశీలించి తెలుసుకుంటాడు. కీర్తనల గ్రంథంలో మనం చూసినట్లయితే 14వ కీర్తన 1-2 వచనాలు మనం చదువుకుందాం. అందులో కీర్తనాకారుడు చక్కటి మాటలు అంటూ ఉన్నాడు.
దేవుడు లేడని బుద్ధిహీనులు ఎక్కడ అనుకుంటారంట?
బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. హృదయం
హృదయములో అనుకుంటారు.
వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు,
వారు చెడిపోయిన వారు, అసహ్యమైన కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒక్కడును చాలు.
మేలు చేయువాడొకడును లేడు. లేడు.
ఈ మాటను మనం గమనించినట్లయితే ఈ కీర్తనలో కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు, దేవుడు అనేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఆకాశము నుండి చూస్తూ ఉన్నాడు, ప్రతి నరుణ్ణి చూస్తూ ఉన్నాడు. మనుషులు ఏం చేస్తారనంటే మనం పై వేషాన్ని చూసుకుంటూ ఉంటాం, కానీ దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? మనుషుల హృదయాన్ని చూస్తూ ఏమంటున్నాడనంటే, ఆకాశము నుంచి దేవుడు కనుల హృదయాలను చూస్తూ, మనుషుల హృదయాలను చూస్తూ, ఇదిగో మనుషుల హృదయములో ఏమనుకుంటున్నారంట? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుంటున్నారు. ఇప్పుడు దేవుడు లేడంటే వాళ్ళకి అడ్డం లేదు, దేవుడు లేడంటే వాళ్ళని ఆపేవాళ్ళు ఎవరు లేరు. వారు ఇష్టానుసారంగా జీవించవచ్చు, వారు ఇష్టానుసారంగా ప్రవర్తించవచ్చు, వారు ఇష్టానుసారంగా మాట్లాడవచ్చు. కానీ ఒక క్రైస్తవుడిగా దేవుడు ఉన్నాడని తెలుసుకున్న నీవు నేను దేవుని సంఘములో నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడటానికి వీల్లేదు, నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి వీల్లేదు, నీవు చూసినట్లు చూడటానికి వీల్లేదు. కానీ ఎవరి స్వరూపం రావాలంటే క్రీస్తు స్వారూప్యం నీలో రావాలి. దేవుడు అదే చూశాడు. దావీదు అన్నలకి దావీదుకి తేడా ఏంటి? హృదయములో దేవునికి స్థానాన్ని ఇవ్వకపోవటమే తేడా. వారి హృదయాలన్నీ కూడా చెడిపోయినాయి. ఎవరి హృదయాలు చెడిపోయినాయి? దావీదు యొక్క అన్నల హృదయాలన్నీ కూడా చెడిపోయినాయి. అంటే దేవునికి దూరంగా ఉన్న ఈ హృదయాలన్నీ, దేవునితో సంబంధం లేదు వాళ్ళకి. వారి అందాన్ని బట్టి, వారి యొక్క ఎబిలిటీని బట్టి, సామర్థ్యాన్ని బట్టి వారు నిలబడ్డారు. కానీ ఒక వ్యక్తి దావీదు ఇంటికి దూరంగా ఉన్నా, ఇంటికి దూరంగా ఉండి గొర్రెలు కాసుకుంటున్నా, గొర్రెలను మేపుకుంటూ కూడా ఇంటికి దూరంగా ఉన్నాడు, కానీ దేవునికి దగ్గరగా ఉన్నాడు. ప్రభు కోరుకుంటుంది అదే ఈ మధ్యాహ్న కాల సమయంలో. నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా కానీ నీ హృదయపూర్వకంగా దేవునికి ఏం చేయాలో తెలుసా? దగ్గరగా ఉండాలి. దావీదు హృదయముతో ప్రభుని స్తుతిస్తూ ఉన్నాడు. ఎంత దూరం ఉన్నా, ఇంటికి దూరంగా ఉన్నా కూడా, ఆ అరణ్యములో కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా గొర్రెలను మేపుకునేటప్పుడు కూడా దేవునికి దగ్గరగా ఉన్నాడు. ఒక గొర్రెల కాపరి రాసిన కీర్తన 23వ కీర్తనలో అంటాడు దావీదు భక్తుడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఎందుకనంటే ఆ మాట రాయటంలో గొప్ప అర్థం దాగి ఉంది.
దావీదు అంటున్నాడు, నేనే ఒక గొర్రెలకు గొప్ప కాపరిని. గొర్రెలు ఎక్కడైనా తప్పిపోతే నేను వెళ్ళి కాపాడుతూ ఉండేవాడిని. గొర్రెలకు నీరు లేకపోతే నేను ఎక్కడ నీళ్లుందో అక్కడికి తీసుకొని తోడుకొని వెళ్ళేవాడిని. ఆహారం లేకపోతే ఎక్కడైతే పచ్చికుందో అక్కడికి తీసుకెళ్ళేవాడిని. ఇప్పుడు దావీదు ఏమంటున్నాడో తెలుసా? నేను కాదు నా గొర్రెలకు కాపరిని, నేను నీ దగ్గర గొర్రెను, నువ్వు నా కాపరివి. ఇక నాకు ఏం కావాలో నువ్వే చూసుకుంటావు. నీ జీవితంలో కూడా నువ్వు ఎప్పుడైతే తగ్గించుకొని దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుని యొద్ద దేవుడు కాపరి అయి ఉంటే నువ్వు కూడా ఒక గొర్రెగా మార్చబడతావో, దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు తగ్గించుకొని ఆయన హృదయపూర్వకంగా నువ్వు ఆరాధన చేస్తావో, నీకేం కావాలో దేవుడు సమకూరుస్తాడు. ఆయన నడిపిస్తాడు నిన్ను. నీ ఇష్టం వచ్చినట్లు నడవకూడదు, నువ్వు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించకూడదు. You have to submit whole self to God. సమస్తము సమకూర్చబడిన దేవునికి నువ్వేం చేయాలో తెలుసా? సమర్పించుకోవాలి. ఆయన ఏం చేస్తాడో తెలుసా? నిన్ను నడిపిస్తాడు. ఒకవేళ నీ ఇష్టానుసారంగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నావేమో. భక్తి జీవితం అంటే అది కాదు. మన యొక్క విశ్వాస జీవితం బైబిల్ మీద ఆధారపడి ఉంది. బైబిల్ దేవుని యొక్క మాటల మీద ఆధారపడి ఉంది. మనము దేవుని వాక్యం అనే వెలుగులో గుండా మనం ఏం చేయాలి? ప్రయాణం చేయాలి. దేవుని సేవకుడు సెలవిచ్చాడు, మనము చీకటిలో ఉన్నాం. యేసయ్య ఏం చేశాడు? మనల్ని వెలిగించడానికి వచ్చాడు. వెలిగించబడిన నీవు వెలుగులో నడుస్తూ అనేక మందిని వెలుగులోనికి నడిపించాలి. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. 1:1 అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ఎక్కడ కూర్చోవాలి? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఎక్కడ కూర్చోవాలి? సినిమా థియేటర్లో కాదు కూర్చోవాలి, రోడ్డు మీద బల్లల మీద కాదు గంటలు గంటలు కూర్చోవాలి, సెల్ ఫోన్లో కాదు గంటలు గంటలు మాట్లాడాల్సింది. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు ఆశీర్వదించబడాలని అంటే, నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే నువ్వు కూర్చోవలసింది దేవుని సన్నిధిలో. దేవుడు వాక్యం అనే వెలుగులో నువ్వు కూర్చొని ధ్యానం చేస్తే దేవుడు బయలుపరుస్తాడు నువ్వు ఏ మార్గంలో నడవాలో. సమయాన్ని వ్యర్థపరుచుకోవద్దు. Don't waste your time.
సమయము గాలికి పట్టు ఎగిరిపోనట్లు ఎగిరిపోతూ ఉంది. ఎంతకాలం వ్యర్థం చేసుకుంటావు నీ సమయాన్ని? దేవుడు ఏం చూస్తాడో తెలుసా? God will not see our outer appearance. God will see inside our heart. హృదయాన్ని చూస్తాడు, హృదయాన్ని చూస్తాడు. పరిసయ్యులు రోజుకి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారు. దినమునకు 2 మార్లు ఉపవాసం ఉంటారు. వారు దేవునికి ఇవ్వవలసిన విషయంలో అన్నీ బాగానే ఉంటాయి. కానీ పరిసయ్యులను చూసినప్పుడు యేసయ్య ఏమన్నాడో తెలుసా? మీరు నన్ను పెదవులతో ఆరాధన చేస్తున్నారు కానీ మీ హృదయములు నాకు నీ శరీరాలు ఇక్కడ పెట్టటం కాదు, నీ హృదయం ఎక్కడుంది? నీ హృదయము ఎక్కడ సంచరిస్తుంది? నీ హృదయం దేని మీద ఉంది? కొంతమంది హృదయం డబ్బు మీద ఉంటుంది, కొంతమంది హృదయం వస్త్రాల మీద ఉంటుంది, కొంతమంది హృదయము బంగారం మీద ఉంటుంది. దాని మీద కాదు ఉండాల్సింది, హృదయము దేవుని మీద ఉండాలి. దావీదు హృదయం ఎక్కడుందో తెలుసా? దేవుని మీద ఉంది కనుక ఆ హృదయాన్ని చూసిన దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆయన్ని ఏర్పాటు చేసుకున్నాడు. నీ హృదయం ఎక్కడుంది ఆలోచన చేసుకో. నీ హృదయం ఎక్కడుందో ఆలోచన చేసుకో. దేవుని యొద్దకు వచ్చేటప్పుడు హృదయపూర్వకంగా విరిగి నలిగిన హృదయముతో, దీన మనసుతో, నాకున్నవన్నీ వ్యర్థము ప్రభు అని దేవుని సన్నిధిలో నిన్ను నీవుగా వచ్చి నువ్వు ప్రభువుని ఆరాధన చేస్తావే, అప్పుడు దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు. రెండోది దేవుడు ఏం చూస్తాడో తెలుసా? నీవు దేవునికి ఎంత అన్యోన్యమైన సహవాసం కలిగి ఉన్నావో దేవుడు చూస్తూ ఉంటాడు. ఎంత అన్యోన్యమైన సహవాసం కలిగి ఉన్నావో దేవుడు చూస్తాడు. నేను మొదట చెప్పిన విధంగా దావీదు ఎక్కడున్నాడు? దూరంగా ఉన్నాడు. ఎవరికి? ఇంటికి. తండ్రి ప్రేమకి దూరం అయిపోయాడు. అంత దూరం అయిపోయినా కూడా ఎవరికి దగ్గరగా ఉన్నాడు? మరి నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నావా? దేవునికి దగ్గరగా ఉన్నావా? ఎంత దగ్గరగా ఉన్నావు? దేవుడు నువ్వు పిలిస్తే పలికే అంత దగ్గరలో ఉన్నాడు. మరి నువ్వు పిలిచే అంత దగ్గరగా నువ్వు ఉన్నావా? ఆయన దూరంగా గొర్రెలు కాసుకుంటూ ఎడారిలో ఆ అడవుల్లో తిరుగుతూ కూడా, కొండ ప్రాంతాల్లో తిరుగుతూ దేవునికి దగ్గరగా ఉన్నాడు. మరి నువ్వు ఉద్యోగం చేసుకుంటున్నప్పుడు, చదువుకుంటున్నప్పుడు, కాలేజీకి వెళ్తున్నప్పుడు, ఎక్కడ ఎక్కడ ఏ పని చేస్తున్నా నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నావా? మందిరంలో ఉంటే దగ్గరగా కాదు, మందిరంలో ఉంటే దగ్గర కాదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా దేవునికి దగ్గరగా ఉండాలి.
యోసేపు అన్నల చేత, ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. యోసేపు అన్నల చేత తృణీకరించబడి, కొట్టబడి, అంతా కూడా ఐగుప్తు దేశంలోనికి అమ్మివేయబడినా కూడా ఎవ్వరు లేరు. ప్రభు గురించి చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? యోసేపుకి ఎవరైనా చెప్పేవాళ్ళు ఉన్నారా? ఇదిగో నువ్వు నమ్ముకో, నువ్వు దూరంగా ఉన్నావు, పాడైపోవద్దు, ఆత్మీయ జీవితంలో దిగజారిపోవద్దు అని ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పలా. ఒక్కడే నిలబడ్డాడు, ఒక్కడే ప్రభు కోసం నిలబడ్డాడు. పోతీఫర్ చూసి సాక్ష్యం ఇచ్చాడు జోసెఫ్ గురించి, యోసేపు గురించి. అతడు పొలములోనికి వెళ్తే పొలములో ఆశీర్వాదం, ఇంటిలోనికి వస్తే ఇంటిలో ఆశీర్వాదం. నువ్వు ఎప్పుడైతే దేవునితో నువ్వు సంబంధం కలిగి ఉంటావో, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ ఆశీర్వాదమే నీకు. ఎక్కడికి వెళ్తే అక్కడ ఆశీర్వాదం. దేవుని సన్నిధి లేకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళినా అక్కడ నష్టం. దేవుని సన్నిధిని మోసుకుని వెళ్ళాలి. నేను ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు, ప్రభా నేను ఒంటరిగా వెళ్ళకూడదు, నీ సన్నిధి నాకు, నీ సన్నిధి తోడుగా వస్తే కొండలు పగిలిపోతాయి, సముద్రాలు రెండు పాయలవుతాయి. నీ సన్నిధి వస్తే ఆకాశం, భూమి, చంద్రుడు, సూర్యుడు ఆగిపోతారు. నీ సన్నిధి వస్తే నాకు దిగులుండదు. ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవునికి దగ్గరగా ఉండాలి, హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించాలి. మనకి పైరూపం వద్దు, వేషధారణ భక్తి వద్దు, కానీ హృదయపూర్వకంగా ప్రభువుని ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం ఆరాధన చేద్దాం. ఎంత దూరాన నువ్వు ఉన్నా, ఎంత ఉద్యోగం చేసుకుంటున్నా, ఎవరు చూసినా చూడకపోయినా ప్రభువు నిన్ను చూస్తాడు. మనం ప్రభువుకి లెక్కప్ప చెప్పాలి. హృదయములో దేవుడు, అంతరంగములో సత్యమును కోరుకునేవాడు. కనుక మన జీవితంలో సత్యాన్ని మనం కోరుకోవాలి. అందరం కళ్ళు మూసుకున్న.